ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు శ్రీ శ్రీధరస్వామి చరిత్ర అధ్యాయము 8 సత్సంగము. శ్రీధరస్వామి సీగహల్లి వదిలి సిరిసి దాటి ముందుకు వచ్చారు. ఆ సమయానికి వారు ఒక పల్లెకు వచ్చారు. ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుల గృహముంది. ఆ ఇంటిలోని వారందరూ భూతబాధల వలన రోగగ్రస్తులుగా ఉన్నారు. శ్రీధరస్వామి వారింటి ముంగిట ప్రవేశించిన వెంటనే వారి వ్యాధులు చేతితో తీసినట్లుగా మాయమయ్యాయి. మంచము మీద పడుకుని ఉన్న ఆ ఇంటామె హాయిగా లేచి వంట కార్యక్రమం ప్రారంభించింది. ఈ హఠాత్ పరిణామమునకు కారణమైన శ్రీధరస్వామిపై వారికి అపార ఆదరాభిమానములు కలిగాయి. వారు ఆయనను ఆదరించి ఇంట్లో భోజనం చేసి వెళ్ళమని బలవంతం చేశారు. భోజనాదులు అయ్యాక వారంతా కలిసి మంజుగునికి వచ్చారు. అచట శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూమూర్తి ఉన్నది. అచట ఒక దినమును గడిపి సిరిసికి వచ్చారు. ఆయన విడిది చేసిన ఇంటి యజమాని తన సందేహములను ఇలా అడిగాడు. ప్రశ్న: రాముడు గృహస్థాశ్రమంలోనున్నవాడు. మీ వంటి వైరాగ్యంతో ఉన్నవారికి ఆయన ఆరాధ్య దైవమెలా అయ్యాడు? జవాబు: రాముడు గృహస్థాశ్రమమందున్నను మారుతి తనను శరణు పొందిన వెంటనే కోరిన విధంగా తనంతటి బ్రహ్మచారిగా మారుస్తాడు. దీనికి ఉదాహరణ శ్రీ సమర్థ రామదాసు స్వామివారే. దీనితో అది రుజువు అవుతుంది. అంతవరకు ఎందుకు, నాకంటే ఎంతో గొప్పవారు జ్ఞానులు కూడా శ్రీరామచంద్రుణ్ణి ఉపాసించిన వారే. జ్ఞాన వైరాగ్య దృష్టితో చూసిన వారి ఆరాధ్య దైవం కూడా రాముడే. శ్రీధరస్వామి మరుదినము బనవాసికి వెళ్ళారు. అచట దైవ దర్శనము చేసుకుని సోరబకు వచ్చారు. అచట రంగనాథస్వామి దేవాలయంలో బస చేశారు. శ్రీధరస్వామిని చూసి జనము దర్శనం చేసుకున్నారు. వారితో శ్రీధరస్వామి సంభాషణ ఇలా జరిగింది. ప్రశ్న: చైతన్యము నుండి జడ పదార్థం అంటే ఉత్పత్తి సృష్టి ఏ విధంగా జరుగుతుంది? జవాబు: సజీవమైన దేహము నుండి రోమములు, గోర్లు మొదలగునవి ఏ విధంగా ఉద్భవిస్తున్నాయో అదే విధముగా చైతన్యము నుండి జడ పదార్థ ఉత్పత్తి జరుగుతుంది. ప్రశ్న: ఒక్కడే పరమాత్మ అనేక రూపధారణ ఏ విధంగా చేస్తాడు? జవాబు: ఒక్కటే విత్తనము మహావృక్షంగా మారుతుంది. దీనికి భూమి, నీరు సంయోగం కారణం. తదుపరి అనేక బీజములను ఉత్పన్నమైనట్లు ఒక్కడే పరమాత్మ మాయా మరియు ఉపాధి వలన అనేక రూపములతో కనిపిస్తారు. ప్రశ్న: ఒక్కడే పరమాత్మ స్వయముగా సృష్టి నిర్మాణము చేసి అందు తాను ప్రవేశించి మరలా ఈ సృష్టినంతా తనలో లయం చేసుకోవడానికి కారణమేమి? జవాబు: సాలెపురుగు తన నుండే గూడును నిర్మించుకుని దానిలో నివసిస్తుంది. చివరికి ఆ గూడును తాను మృంగి ఒక్కటే మిగులుతుంది.
శ్రీధరస్వామి పలుకులకు అచటనున్న వారందరూ సమాధాన పొందారు. మరుసటి దినము అచటకు వేం చేసిన సావక్క అనే వృద్ధ మహిళ శ్రీధరస్వామిని భిక్షకు పిలిచింది. శ్రీధరస్వామి భక్తితో ఆహ్వానించిన ఆమె కోరిక తీర్చి అచట నుండి చంద్రగుత్తికి వచ్చి రేణుకామాత దర్శనం చేసుకున్నారు. అచట గురుభట్జీ అనే ఆయన తన ఇంటికి శ్రీధరాన్ని తీసుకుని వెళ్ళారు. సాయంకాల ఉపాహారమైన తరువాత శ్రీధరస్వామి ఇలా అని చెప్పారు. దేవి అనగా అనేకులు శ్రీ అనే భావన కలుగుతుంది. అయితే బ్రహ్మస్వరూపంగా దేవి ఆరాధన చేసిన ముక్తి లభిస్తుంది. దేవి సర్వాత్మ స్వరూపంగా ఉంటుంది. ఆమె సచ్చిదానంద స్వరూపిణి. ఆమెను శ్రీ అని తమ భావనలో చూచిన వారు ఆ బంధంలో పడిపోయినట్లవుతుంది. శ్రీధర స్వామి చాలా కష్టపడి ప్రయాణం చేసి ముందరి గ్రామమైన కప్పికు వచ్చారు. మలైనాడు ప్రాంతపు చలిగాలి వలన వారికి జ్వరము వచ్చింది. అయినప్పటికీ వారు చల్లనీరు స్నానం చేసి రామమందిరంలో రామార్చన గావించి అచటనే ధ్యానస్థులయ్యారు. ఆయన సమాధి నుండి బయటికి వచ్చే సమయంలో ఒక వృద్ధ మహిళ ఆయన పాదములను వదలకుండా గట్టిగా పట్టుకుంది. మీ నుండి ఉపదేశం పొందనమని రాముని ఆదేశమైందంది. అందుకు శ్రీధరస్వామి, మీరు వేరే ఎవరి వద్ద నుండైనా ఉపదేశము పొందండి, నేను ఇంతవరకు ఎవరికి ఉపదేశం ఇవ్వలేదన్నారు. ఎంతోమంది యోగ్యులైన వారున్నారు, వారి నుండి ఉపదేశం పొందవలసినదని పరిపరి విధములా చెప్పి చూశారు. కానీ ఆమె వినలేదు. చివరికి శ్రీధరస్వామి ఆమెకు త్రయోదశాక్షరి రామమంత్రమును ఆమెకు ఉపదేశం ఇచ్చారు. అప్పుడు ఆమెకు సుమారు గంటన్నర గంటల సమయం సమాధి స్థితి కలిగింది. మధ్యాహ్న సమయానికి ఊరి జనం చాలామంది అతడికి స్వామి దర్శనమునకు వచ్చారు. వారి కోరికపై స్వామి రామనామ మహత్యమును తెలిపారు. రామనామ మంత్రము వలన ఇహపర సుఖము సంపూర్ణముగా దొరుకుతుంది, మోక్షము దొరుకుతుంది, పరమాత్మ స్వరూపము శరీరములో ప్రకటమవుతుంది. రా అనే అక్షరము స్వయంగా జ్యోతిరూప బ్రహ్మము, మా అనే అక్షరం మాయాబీజమనే ప్రకృతి రూపముగా ఉంటుంది. రామా ఇది స్వరూప సశక్తిక పరమాత్మగా ఉంటుంది. ఇది మాయా సహిత పరమాత్మ స్వస్వరూపముగా సర్వరూపముగానుంటుంది. నిర్గుణ ధ్యేయమును తనలో నుంచుకొని అది సగుణ రూప ఉపాసనను ప్రవృత్తి మార్గముగా చెబుతుంది. సూరభ ఊరి జనము శ్రీధరస్వామితో మేము మీకు ఏకాంత స్థలము ఏర్పాటు చేస్తాం, మీరు ఇచ్చటనే ఉండండి అని ప్రార్థించారు. శ్రీధరస్వామి శరీరతత్వం బాగా లేనందున జ్వరంతో వారు అశక్తులయ్యారు. అయినను ఆయన అందరినీ ఆశీర్వదించి ఉళవే అనే ఊరికి తరలివచ్చారు. నాడిగ సుబ్బారావు గారింటి అరుగుపైన పండుకొని ఉన్నారు. మరుసటి రోజు ఉదయముననే స్నానాధికములు ముగించుకొని ముందుకు ప్రయాణము సాగించారు. శరీర అలసటను లెక్క చేయకుండా ఆయన సాగరికి వచ్చారు. అచట నారాయణ హెడ్గే అనే పరిచయ విద్యార్థి కలిశాడు. అతను తన నివాసమునకు శ్రీధరస్వామిని తీసుకుని వెళ్ళాడు. చలిజ్వరంతో శ్రీధరస్వామి చాలా నిశ్రాణంగా ఉన్నారు. ఆయనను కూడా ఆయన అతనికి యువకుల అంటే తరుణిన కర్తవ్యమును తెలిపి ఉపదేశమిచ్చారు. యువకులు ఆది భౌతిక ఆధ్యాత్మిక శాస్త్రమును రెండింటిని యందు శిక్షణ పొందవలను. ధర్మ, సమాజ, దేశ, కుటుంబ ఇత్యాది విషయములను బాధ్యతతో నిర్వహించవలసినటువంటి కర్తృత్వ బృహత్తర బాధ్యత యువతరం పైనుంది. యువకుల శరీరము మరియు మనస్సు వజ్రమంత బలంగా ఉండాలి అని మొదలగునవి బోధించిరి.
శ్రీధరస్వామి అచటి నుండి బయలుదేరి శ్రీ దత్త మందిరమునకు వచ్చారు. అచట 3 గంటల సమయము ఆత్మానందములో మునిగిపోయారు. జ్వరమున్నను చలినీటి నీరుతో స్నానము చేసి నామస్మరణ చేయుచు కూర్చుని ఉన్నారు. మరుసటి రోజు ఆయన దర్శనము కొరకు పూరి జనము వచ్చారు. స్వామివారి జ్ఞానోపదేశము గావించారు. కుండలో నీరున్నప్పుడు అందులో ప్రతిబింబం కనిపిస్తుంది. నీరు లేనప్పుడు ప్రతిబింబం బింబములోనే ఉంటుంది. అజ్ఞానముండే వారికి జీవి ఈశ్వరుడనే భావనలు కలుగుతాయి. అజ్ఞానము పోయిన వెంటనే వారికి జీవత్వపు భావనలు నశించి పరమాత్మ జ్ఞానం కలుగుతుంది. మాయా మోహముల వలననే జీవాత్మయందు కర్తృత్వాది భ్రమలు కలుగుతాయి. అద్వితీయ ఆత్మరూపమైన పరమాత్మ నిత్య నిర్వికారంగానూ కర్తృత్వ సాక్షిగానూ ఉంటారు. శ్రీధరస్వామి చెప్పిన ఈ వివరణను దగ్గర గదిలోనున్న కృష్ణమూర్తి దంపతులు విని ఆనందించారు. వారికి శ్రీధరస్వామిపై నమ్మకము కుదిరింది. ఆయన గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నారు. శ్రీధరస్వామికి విషజ్వరమని వైద్యులు చెప్పారు. అందువలన కృష్ణమూర్తి గారు శ్రీధరస్వామిని ఒక వేరైన గదిలో ఉంచి వారికి సేవ చేయసాగారు. కృష్ణమూర్తి గారు మాధ్వ సాంప్రదాయమునకు చెందినవారు. వారింట్లో రాఘవేంద్ర స్వామి పూజ, ఆరాధన, భజనలు ఇత్యాదివి చేస్తారు. ఒక రాత్రి శ్రీ రాఘవేంద్ర స్వామి వారికి స్వప్నములో దర్శనమిచ్చి ఈ విధంగా తెలిపారు. ఇచ్చటికి వేం చేసిన సత్పురుషులు నేనే. మనస్ఫూర్తిగా వారికి సేవ చేసిన సేవ నాకు చెందుతుంది. ఈ స్వప్న దృష్టాంతమును అనుసరించి వారు శ్రీధరస్వామికి మరింత సేవ చేయాలని సంకల్పించుకున్నారు. మరుసటి రోజు ఉదయమున వారు ఈ స్వప్న దృష్టాంతమును శ్రీధరస్వామికి వివరించి వారి సేవను స్వీకరించమని వారిని ప్రార్థించారు. అంతలో వానాకాలం ప్రారంభమైంది. అందున మలయనాడు ప్రాంతం వర్షములు విపరీతంగా కురుస్తాయి. అందులో శ్రీధరస్వామి భూమి పరుపుగాను ఆకాశము దుప్పటిగాను ఉండేవారు. ఆయన ఏ విధమైన ఆహారము స్వీకరించటలేదు. కృష్ణమూర్తి గారు రోజు ఉద్యోగం చేయుటకు వెళ్లే ముందు శ్రీధరస్వామితో వేడి నీరు స్నానం చేయండి అని చెప్పి వెళ్ళేవారు. జ్వరంలో నేలపై పండుకొనిన ధనుర్వాతం వస్తుందని వారు భయపడేవారు. పడుకొనుటకు గాను పక్క వేస్తామని మరియు చలికి కప్పుకోమని ఎంతో బలవంతం చేశారు. కానీ శ్రీధరస్వామి ఒప్పుకోలేదు. చివరికి అతి బలవంతంపై వరిగడ్డి పరుపుపై విశ్రమించుటకు అంగీకరించారు. ప్రతిదినము స్వామిని చూచుటకు ఎవరో ఒకరు వస్తుండేవారు. అంతటి జ్వరములో కూడా ఆయన వారికి బోధామృతాన్ని పంచి పంపేవారు. వైద్యుల మందులు ఇచ్చారు. కానీ వాటిని ఆయన స్వీకరించనే లేదు. ఈ దేహము ఉన్నా పోయినా నాకు ఎటువంటి కర్తవ్యము లేదని జవాబిచ్చారు. ప్రతిదినము శ్రవణమునకు వచ్చి జనాలకు ఆయన పంచీకరణము నుండి వేదాంత విషయముల వరకు అనేక విషయములపై వివరణ ఇచ్చేవారు. ఈ విధముగా 41 రోజులు బాధపడిన తర్వాత జ్వరము తగ్గుముఖం పట్టింది. ఆయనకు కొద్ది కొద్దిగా అన్నహితవు మొదలైనది. కృష్ణమూర్తి గారు మనస్ఫూర్తిగా ఆయన సేవ చేశారు. ఆ సేవ ఫలితముగా ఆయనకు శ్రీ సమర్థుల వారి దర్శనము కూడా కలిగింది. శ్రీధరస్వామి పాండిత్యమును గురించి మరియు ఆయన సాధు జీవనము గురించి ఆ ఊరిలో ప్రజలు చాలా ప్రశంసించారు. ఒక రోజున కొంతమంది మాధ్వ విద్వాంసులు శ్రీధరస్వామితో వాదము కొరకు వచ్చారు. వారెంత సమయం కూర్చుని ప్రయత్నించినను వారి నోటి నుండి ఒక్క మాట పెగలలేదు. ఎంతోసేపు ప్రయత్నించి చివరికి వారు అచటి నుండి నిష్క్రమించారు. వారు వెళుతూ వెనుదిరిగి కృష్ణమూర్తి గారితో ఇలా అన్నారు: వారిని చూసిన వెంటనే మాకు పూర్తి సమాధానమైంది. ఏమి అడగాలో తెలియకుండా పోయింది. ఏది ఏమైనా ఈయన ఒక పెద్ద మహాత్ముడు. వారిలో కొందరు శ్రీధర స్వామి వారికి ప్రతిదినము పాలు తెచ్చి ఇచ్చి సేవ చేసేవారు. ఒక నెల తర్వాత కృష్ణమూర్తి గారు అస్వస్థులయ్యారు. ఆయనకు వెన్నుముకకు సంబంధించిన వ్యాధి రావడంతో డాక్టర్లు కూడా చేతులెత్తేశారు. ఎన్నో రోజులు గడిచిపోయాయి. కృష్ణమూర్తి గారు దర్శనమునకు రాని విషయం గమనించిన స్వామి స్వయంగా వారింటికి వెళ్ళారు. అంత కృష్ణమూర్తి గారికి ఎంతో సమాధానము కలిగి చాలా ఊరట చెందారు. శ్రీధర స్వామి ఆయన వీపు నిమృతిలా అన్నారు, విచారించకండి, మీరు చేసిన సేవ భగవంతునికి చేరింది. కృష్ణమూర్తి గారికి వ్యాధి నయమైంది. ఆయన మరలా యథాప్రకారం ఉద్యోగానికి హాజరవడం ప్రారంభించారు. ఆ తర్వాత కొద్ది రోజులకు ప్రమోషన్పై షిమోగాకు బదిలీ అయింది. అప్పుడు ఆయన శ్రీధర స్వామిని తమకు కూడా రమ్మని ఎంతో బలవంతం చేశారు. శ్రీధర స్వామి సేవలో అంతరాయం కలిగిందని వారికి అనిపించింది. శ్రీధర స్వామి గురించి వారికి చాలా చింత కలిగినది. అంతలో ఆ ఊరిలో ధనవంతుడైన షావుకారు వెంకటగిరి అప్ప స్వామిని వారింటికి తీసుకుని వెళ్ళారు. కాందలే వెంకటగిరి అప్పగారు శివానంద స్వామికి నిష్ణాత్ములైన భక్తులు. వారికి శ్రీధర స్వామి సేవ చేయవలనని శివానంద స్వామి గారు లేఖాపూర్వకంగా తెలిపినారు. అందువలన గురువాజ్ఞగా శ్రీధర స్వామి గారిని తీసుకుని వచ్చి వారింట యందు ఉంచుకున్నారు. గురువుగారి ఆజ్ఞ వలన శ్రీధర స్వామి అనిన చాలా ప్రేమాభిమానములు కలిగాయి. ఆయన శ్రీధర స్వామి సేవను ఎంతో భక్తితో చేసేవారు. శ్రీధర స్వామి వారింటిలో 4 నెలల కాలం ఉన్నారు. ఆ 4 నెలలు వారికి మంచి విశ్రాంతి దొరికింది. శ్రీధర స్వామి సహవాసంలో వెంకటగిరి అప్పగారు తమ భార్యావియోగ దుఃఖమును మరిచిపోగలిగారు. మననే నారాయణ హెడ్గే అనే గృహస్థు వెంకటగిరి అప్ప గారింట్లో ఉండేవారు. మట్టె గొప్ప గణపతి మరియు గోపాల్ అనే ఇద్దరు విద్యార్థులు కూడా వారింట్లో ఉండేవారు. వీరంతా శ్రీధరస్వామి సేవను అత్యంత ఆదరాభిమానములతో చేసేవారు. గణపతి కూడా శ్రీధరస్వామి అనుగ్రహమును పొందారు. భవిష్యత్తులో శ్రీధరస్వామి అనేకానేక మంది శిష్యులలో ఇతను ప్రముఖుడయ్యాడు. వరదహల్లి శ్రీధర ఆశ్రమమునకు రూపముగా కల్పించిన వారు. సద్గురు సేవ మరియు కార్యనిర్వహణలే ఈయన జీవిత ధ్యేయంగా జీవించారు. వెంకటగిరి అప్ప షావుకారి గారికి శ్రీధరస్వామి అనుగ్రహంతో ద్వితీయ వివాహం జరిగినది. శ్రీధరస్వామి జగత్ కళ్యాణమును కొరకు దేశములో గల పుణ్యక్షేత్రమును పవిత్రీకరించుట కొరకు మరియు దేవాలయములలో కల నింపుటకు బయలుదేరారు. శ్రీధరస్వామి వేషధారణ చేసిన దత్తాత్రేయ స్వామియే ఒక ప్రదేశంలో స్థిర నివాసము చేయరు. ఆయనకు అన్ని దిక్కులు సుస్వాగతం లభిస్తోంది. ఆయనను చూసిన వారు వదులుటకు ఇష్టపడటలేదు. భక్తులను ఉద్ధరించుటకు భగవంతుడే భూమికి దిగివచ్చి భక్తుల మధ్య తిరుగుచూ వారి సేవ చేసి వారి మనోరథములను పూర్తి చేయటం అన్నట్లుగా ఆయన నడవడిక ఉండేది. వెంకటగిరి అప్ప షావుకారు గారు శ్రీధర స్వామిని వదిలి ఉండుటకు ఇచ్చగించలేదు. ఆయన వారితో, మీకు అన్ని విధాల సౌకర్యం ఏర్పాటు చేస్తాను, ఎక్కడికి వెళ్ళవద్దు అని బలవంతం చేయసాగారు. అందువలన శ్రీధరస్వామి దుర్జర భట్ అనే అతనికి చెప్పి వేరే ఎవరికీ చెప్పకుండా అచట నుండి బయలుదేరి వెళ్ళారు. అచట నుండి బయలుదేరిన ఆయన సంపేకట్ట మఠమునకు వచ్చారు. అది పద్మపాదాచార్యుల వారి పరంపరలోనిది. ఆ మఠం స్వామీజీ చాలా కోప స్వభావులు కావడం వలన ఆయన వద్దకు ఎవరైనా సేవకై ఉండుటకు సాహసించేవారు కాదు. శ్రీధర స్వామి ఆయన వద్దకు పోయి నమస్కారం చేశారు. స్వామివారు శ్రీధర స్వామిని అత్యంత ఆప్యాయతలతో తమతో పాటు మఠములో ఉండనిచ్చారు. శ్రీధర స్వామి మఠంలో అన్ని పనులు సేవకుని వలె ఎంతో వినయంగా చేసేవారు. శ్రీధర స్వామి సత్సాంగత్యంతో స్వామివారి ఉగ్ర స్వభావం క్రమేణా తగ్గుముఖం పట్టి శాంత స్వభావులుగా పరివర్తన చెందారు. శ్రీధర స్వామి 1-2 నెలలు ఆ మఠంలోనే ఉన్నారు. సజ్జనుల సాంగత్యం అంటే పుట్టతేనె అంత రుచి కదా. సాగర నుండి 30 మైళ్ళ దూరంలో కుండచాద్రి అనే కొండ ఉన్నది. అచట దేవీ మందిరం ఒకటి కలదు. దాని చుట్టూ దట్టమైన అడవి ఉంది. పగటి సమయంలోనే క్రూరమృగాలు తిరుగుతుంటాయి. శ్రీధరులు ఇచ్చటికి వచ్చిన కొలనులో స్నానం చేసి దేవీ దర్శనం చేసుకున్నారు. ఏకాంత ప్రియులైన శ్రీధరస్వామి ఇచ్చట ఆత్మానందంలో మునిగిపోయారు. ఆయనకు రోజు నీరే ఆహారమైంది. ఈ విధముగా కొన్ని రోజులు గడిచాయి. అప్పుడు ఒక గృహస్థు ఆయనకు శనగలను తెచ్చి ఇచ్చాడు. వీటిని నానబెట్టి తినండి, ఉపవాసంతో నీరసపడతారు అన్నాడు. ఆ తరువాత ఆయన వాటిని ఉపయోగించారు. శ్రీధరుడు వెళ్ళిన తర్వాత సంపకట్టి మఠస్వాములు నరసింహస్వామి ముందు కూర్చొని ఉపవాసం ప్రారంభించారు. ఈ విషయం అంతర్జ్ఞానముతో శ్రీధర స్వామికి తెలిసింది. అందువలన ఆయన తిరిగి ఆ మఠం చేరుకున్నారు. మరలా ఒక నెలపాటు అక్కడ ఉన్నారు. స్వామివారికి శ్రీధర స్వామిపై అపారమైన ప్రేమ కలిగింది. శ్రీధరుడి రాకతో ఆ మఠమునకు ఉచ్చస్థితి కలిగినది. ఆయన్ను వదులుటకు వారు ఇష్టపడలేదు. అక్కడ స్వామికి ఒక మనిషి దొరికాడు. శ్రీధర స్వామి సమయం వచ్చినప్పుడు మరలా కలుసుకుందామని తెలియకుండా అచ్చటి నుండి బయటపడ్డారు. శ్రీధర స్వామి రెండవసారి బనవాసికి వచ్చారు. అచటకు దగ్గరలో శివానంద స్వామి శిష్యుడైన శంకరానంద స్వామి వారి నివాస స్థలం ఉన్నది. శంకరానందుల వారి పూర్వాశ్రమ నామము గంగాధర భట్. కుమటా తాలూకాలోని చిత్తగిరి వారి ఊరు. వారి కుటుంబీకులు కాలాంతరమున పిదప శివానంద స్వామి వారి నుండి దీక్ష పొంది సన్యాసము తీసుకున్నారు. పూర్వాశ్రమమునందు వారిది వైదిక భిక్షక వృత్తి. కక్కార శివభట్ ఆయన సహాధ్యాయుడు. ఈ ప్రాంతంలో ఆ ప్రాంతంలో వారిద్దరే పండితులుగా పేరుగాంచారు. శ్రీధర స్వామి శంకరానంద స్వామిని కలిశారు. శ్రీధర స్వామి గురించి శివానంద స్వామి వారు ఇంతకు ముందే చెప్పారు. అందువలన శంకరానంద స్వామి ఆయనను తమ వద్ద ఉంచుకున్నారు. యతి సేవ మహత్యమును ప్రపంచమునకు తెలియచెప్పుటకుగాను ఈయన సేవ చేయసాగారు. అంతకుముందు సంపేకట్టి మఠంలో కూడా శ్రీధర స్వామి సేవ చేశారు. కొద్ది రోజుల తర్వాత శంకరానంద స్వామి శ్రీధర స్వామిని తీసుకుని శేగహల్లి శివానంద స్వామి మఠమునకు వెళ్ళారు. శివానంద స్వామి శ్రీధర స్వామిని చూసి పరమానందము పొందారు. జనుల కోరికపై అచట భాగవత ప్రవచనము చేశారు.
శివానంద స్వామి నుండి అనుమతి తీసుకుని శంకరానందుల వారు శ్రీధర స్వామితో బయలుదేరారు. కుమటాలో వీరికి స్వాగత సత్కారాలు చాలా బాగా జరిపి అచటగల కుంభేశ్వర మందిరములో వారికి వసతి ఏర్పాటు చేశారు. ప్రజల కోరికపై అచట 6-7 రోజులు ఉండవలసి వచ్చింది. అచటి ప్రజలు వారి ఫోటో తీసుకున్నకు ప్రార్థించగా శ్రీధర స్వామి అంగీకరించలేదు. అందువలన శివానంద స్వామి కూడా అసమ్మతి తెలుపవలసి వచ్చినది. శంకరానంద స్వామి శ్రీధర స్వామితో ధారేశ్వరి ప్రసిద్ధ క్షేత్రమునకు వెళ్ళారు. అది కుమటా నుండి 5-6 మైళ్ళ దూరంలో ఉన్నది. అచట గల భైరవ మందిరంలో ఇద్దరూ బస చేశారు. ఒకరోజు గర్భగుడిలో దేవుడి ముందు శ్రీధర స్వామి అడ్డుగా ఉన్నారు. దానికి ముందు అచట గల పూజారి గర్భగుడిలోనికి ఎవరూ ప్రవేశించరాదని చెప్పారు. కొద్ది క్షణాల్లో భయంకరమైన సర్పము బుసలు కొడుతూ వారి వద్దకు వచ్చింది. అది ఎటన్నా పోతుందని శ్రీధరస్వామి ధ్యానస్థులయ్యారు. ఆ సర్పము శ్రీధరస్వామిని స్పృశించి ముక్తి పొంది వెళ్ళిపోయింది. ఈ విధంగానే శ్రీధరస్వామి అడవులలో సంచరించే సమయంలో తమ వద్దకు వచ్చిన వారిని ఉద్ధరించేవారు. ఒకసారి పెద్ద పులి ఒకటి ఆయన దర్శించుకుని వెళ్ళిపోయినది. ఉమామహేశ్వర, చిత్తి మొదలగు అన్ని గ్రామాలలో ఆదర సత్కారములు పొందుతూ వెలుచుండగా ఉన్నట్లుండి ఆషాఢ శుద్ధ నవమికి సిగేహల్లికి రావాలనని శివానందుల వారి నుండి పిలుపు వచ్చింది. అందువలన వారు సిగేహల్లికి మరలా రావలసి వచ్చినది. అది 1931వ సంవత్సరం. శివానంద స్వామి దేహత్యాగమును చేయుటకు నిశ్చయించుకున్నారు. కానీ శివానంద గురూజీ కోరిక భోగము తీరిన గాని దేహత్యాగము సాధ్యము కాదు అని తెలిపారు. ఈ విషయములను శంకరానంద స్వామికి మరియు శ్రీధర స్వామికి కూడా చెప్పారు. వారిద్దరూ చాతుర్మాస వ్రతమును సిగేహల్లి మఠము నిందే జరిగినది. భాద్రపద పౌర్ణమికి గాను శంకరానందుల వారు తిరిగి చిత్తగిరిగా ప్రజల కోరికపై వెళ్ళవలసి వచ్చింది. శివానందుల వారు ఈ పర్యాయము శ్రీధర స్వామిని వారి వెంట పంపలేదు. చాతుర్మాస సప్తాహం తరువాత భజన సప్తాహం జరుగుతున్నది. ఇది ఒక పెద్ద ఉత్సవముగా మారినది. దూర ప్రాంతముల నుండి జనం ఈ ఉత్సవములకు వచ్చిరి. మఠమంతా భగవన్నామ స్మరణతో మారుమ్రోగుతోంది. ఉపన్యాసములు, వ్యాఖ్యానములు, కీర్తనలు పగలు రాత్రి నిర్విరామంగా కొనసాగుతున్నాయి. ఒక్కొక్క రోజు శ్రీధరస్వామి సంకీర్తనం చేసేవారు. శ్రీధరస్వామికి ఏకాంతమన్నా మక్కువ. అందువలన ఆయన దూరముగానున్న గుట్టలపైకి వెళ్ళి ధ్యానంలో కూర్చుండిపోయేవారు. అంత శివానంద స్వామి మఠమున 1-2 పర్లాంగు దూరంలో ఒక గుహను నిర్మింపజేశారు. అది ఒక గుట్టపైన నిర్మించడం జరిగింది. మఠంలో ఉన్న సకల భక్తజనం రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం అనే జయఘోషతో శ్రీధర స్వామిని 1932వ సంవత్సరం రథసప్తమి రోజున ధర్మధ్వజమును పట్టుకుని గుహలోనికి పంపారు. శివానంద స్వామి కూడా వారితో ఉన్నారు. శ్రీధర స్వామి ఆ గుహలో కూర్చుని తపస్సు చేసుకునేవారు. చాలా సమయం ఆయన గుహలో సమాధి సుఖములో నుండేవారు. ఎప్పుడైనా రాత్రి సమయములలో మఠమునకు వచ్చేవారు లేదా గుట్టపై నిద్రించేవారు. ఈ సాధనా సమయంలో లక్ష్మి అనే ముసలావిడ శ్రీధర స్వామికి విషప్రయోగం చేసింది. ఆమె పాలలో విషము కలిపి స్వామి ముందర పెట్టింది. ఇది నా కొరకు పెట్టారా అని అడిగారు స్వామి. అందుకు సమాధానంగా అవునని అంది. నిజంగా నేను త్రాగనా అని మరలా అడిగారు. అవును, త్రాగండి.
పాలను త్రాగండి. ఆమె అవును అనగా ఆయన మనస్ఫూర్తిగా ఇవి నా కొరకేనా అని ముచ్చటగా మూడవసారి అడిగారు. ఇది నేను త్రాగవలనా అని అడిగి ఆమె అవును అనగా ఆయన ఆ విషపు పాలను గుటగుట త్రాగివేశారు. ఒక అర్ధగంటలో విషప్రభావం శరీరంపై చూపనారంభించింది. శరీరంలో మంట ప్రారంభమైంది. స్వామి తలక్రిందులవుతున్నారు. అంతలో ఒకరు ఒక చెంబు నిండుగా యాలుకలు నీరు వారి చేత త్రాగించారు. అది జరిగిన 20 నిమిషములలో విషము వాంతి అయింది. ఆపై 4-5 వాంతులు వరుసగా అయ్యాయి. విషం పూర్తిగా పోయినప్పటికీ దాని ప్రభావం శరీరంపై అలానే ఉంది. జనం ఆమెను పట్టుకొనుటకు పరుగు పరుగున వెళ్ళబోయారు. అంత స్వామీజీ, అది కూడా ఒక జీవి, ఏదో ఒక కారణం లేక ఆమె ఎందుకింత ఘాతుకం చేస్తుంది? ఆమెకు గురుమాత అని చెప్పి నమస్కరించండి, ఆమె బుద్ధి సరైపోతుందన్నారు. అందరినీ శాంతపరిచారు. దీనివలన స్వామివారి ధైర్యము, సాగరమంత శాంతి అందరికీ అనుభవంలోకి వచ్చాయి. కానీ దేహధర్మంగా అది కృషించిపోతూ ఉంది. ఒకానొక భజన సప్తాహమునకు శంకరానంద స్వామి వచ్చారు. ఆయనకు శ్రీధర స్వామి గుహ చాలా బాగా నచ్చింది. ఆయన కూడా లోపలికి వెళ్ళి కూర్చునడం ప్రారంభించారు. ఆయన శ్రీధర స్వామి పైన కూర్చునేవారు. శ్రీధర స్వామికి శరీర కష్టం బాగా అలవాటైపోవడం వలన ఆయన దీనిని లక్ష్య పెట్టలేదు. భజన చివరి రోజు అది. శంకరానంద స్వామి, శ్రీధర స్వామి ఇద్దరూ ఉదయముననే స్నానాధికాలు ముగించుకొని గుహకు వెళ్ళారు. 12 గంటల శంకరానంద స్వామి శ్రీధరునితో మాట్లాడారు. తర్వాత శంకరానంద స్వామి గుహలో అస్తవ్యస్తంగా పడిపోయారు. శ్రీధర స్వామి మఠానికి వచ్చేశారు. ఆయన శివానందుల వారికి ఈ విషయం తెలుపగా శివానంద స్వామి గుహ వచ్చి చూశారు. శంకరానందుల వారి ప్రాణజ్యోతి ఆరిపోయినది. తదుపరి శివానందుల వారు చిత్తగిరికి ఒక వ్యక్తిని పంపి శంకరానందుల పూర్వాశ్రమ పుత్రుడిని రప్పించారు. మరుసటి రోజు సాయంత్రం అతని చేత ఉత్తర క్రియలు జరిపించారు. ఈ విధంగా శంకరానందుల వారు తమ గురు సాన్నిధ్యంలో ఇహలోక యాత్రను ముగించారు. ఆయన మరియు శ్రీధరుడు కలిసి దేశోద్ధార కార్యక్రమమును నిర్వర్తించవలనని ఆయన ఆశ. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షుర్మునీల్మితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానము, చీకటి, తపస్సు, తమస్సు వీటి శబ్దార్థం ఒక్కటే. వీటి వలన కనులు మూసుకుపోయి ఏమీ కనపడిన తరుణములో జ్ఞానాంజన శలాకయ అనగా మూసుకుపోయిన కనులను జ్ఞానమనే కాటుకతో కనులు తెరిపించు అక్షర స్వరూప జ్యోతి చిత్ ప్రకాశము ఆనంద స్వరూపమును దర్శనము చేయించే ఓ గురుదేవా నమస్కారము. ఈ విధంగానే గురు అనగా జ్ఞానబోధకుడు. తాత్పర్యం: తత్వజ్ఞానార్థం స గురుమేవాభిగచ్చేత్.
ఆ పరబ్రహ్మతత్వమును, ఆత్మస్వరూపమును, పరమాత్మ స్వరూపమును తెలుసుకునవలనన్న స గురుమేవాభిగచ్చేత్, గురువునకు కరుణ కలగవలనని ముండుకోపనిషత్తు యందు చెప్పబడింది. ఆచార్య ప్రావయత, ఆచార్యుడనగా సద్గురువు. ఈ భవ సముద్రమును దాటించే నావ అనియున్ను, పడవను నడిపించే నావికుడనిన్ను చెప్పబడింది. భవరోగ వైద్యునికి కూడా సద్గురువని పిలుస్తారు. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.